జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్. రాష్ట్రంలో ఒక అనాగరికమైనటువంటి ప్రభుత్వం ఒక పాశవికమైనటువంటి దాడులు చేస్తూ ఈ రాష్ట్రం గడిచిన 60 రోజుల నుంచి ఈ రాష్ట్రంలో ఎన్నో దాడులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుల మీద, నాయకుల మీద, అందరి మీద కూడా దాడులు చేస్తూ ఎవరైతే తెలుగుదేశం పార్టీకి ఓటేయలేదో వాళ్ళందరి మీద నిష్పక్షపాతంగా దాడి చేస్తూ చంపుతూ ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చురుగ్గా పనిచేసే నాయకుల్ని చంపుతామని బెదిరిస్తూ ఇవాళ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని రాష్ట్రంలో అమలు చేస్తున్నారు. మరి గడిచిన 60 రోజుల నుంచి గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ప్రజలకి మేలు చేసి ఎక్కడైతే అభివృద్ధి చేశారో ఆ అభివృద్ధికి సంబంధించినటువంటి శిలాఫలకాలని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పేరుని, వీటన్నిటిని కూడా పగలగొట్టడం ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను పగలగొట్టడం, పేర్లను తీసేయటం, శిలాఫలకాలు ధ్వంసం చేయటం, సచివాలయాల మీద ఉన్నటువంటి లోగోలను తొలగించడం, ఇవన్నీ కూడా అనాగరికంగా పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పేరునైతే మీరు పగలగొట్టగలరేమో కానీ గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలకు ఆయన చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో ప్రజల మనసులో నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పేరును మాత్రం మీరు తీసేయలేరని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులకి తెలియజేస్తూ, మీరు ఇచ్చిన సూపర్ 6 హామీల్ని అమలు చేయండి. మరి గత 14 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల గురించి తెలియకుండానే మరి అబద్ధపు హామీలు ఇచ్చి గద్దెనెక్కారా? ఈ యొక్క ఈవీఎం ప్రభుత్వం మరి ఇప్పటికే పోలైన ఓట్ల కన్నా ఎక్కువ శాతం ఓట్లని మరి చూపిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఏ యూనిట్ అయినా కూడా ఎలక్ట్రానిక్ డివైజులు పని చేసినా పని చేయకపోయినా ఛార్జింగ్ తగ్గిపోద్ది. కానీ ఇవాళ కూడా ఈవీఎం మిషన్లో 90% ఛార్జింగ్ ఉంది. ఇవాళ గోడౌన్లో చూస్తూ ఉంటే ఇలాంటి పరిస్థితి ఉందంటే ఈ ఈవీఎం ప్రభుత్వం మీద ఇప్పటికే సుప్రీంకోర్టులో సవాల్ చేయడం జరిగింది. ఈ ఈవీఎం ప్రభుత్వం, ఈ అబద్ధాల హామీలు ఇచ్చినటువంటి ప్రభుత్వం త్వరలోనే ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వీళ్ళకి త్వరలోనే బుద్ధి చెప్పి ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించే విధంగా చర్యలు తీసుకోవాలని రాజ్యాంగ పరంగా సుప్రీంకోర్టుని వేదికగా ఈ యొక్క ఈవీఎంలపై జరిగినటువంటి ఈ ట్యాంపరింగ్ని మేము ప్రూవ్ చేయడానికి సుప్రీంకోర్టులో వేసాం. గౌరవ సుప్రీంకోర్టు తీర్పుతో ఈ యొక్క ఈ విధి విధానాలన్నింటినీ కూడా క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తున్నాం. ఇప్పటికైనా ఈ పాశవికమైనటువంటి అనాగరికమైనటువంటి ఈ పరిపాలన ఆలోచన విధానాన్ని మానుకుని ప్రజలకు మేలు చేసే పనిని మీరు చేయాలని చెప్పి, ఇప్పటికే రైతులకి ఇస్తానన్నటువంటి ఇన్పుట్ సబ్సిడీ 20,000 రూపాయలు ఇవ్వలేదు. తల్లికి వందనం అని చెప్పారు, పంగనామం పెట్టారు. మరి ఈ సంవత్సరం అసెంబ్లీ వేదిక మీరు చెప్తున్నారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు, హామీలు ఇచ్చేసాం, అమలు చేయలేని పరిస్థితి. మరి ఆ రోజున మీరు కొత్తగా సంపద సృష్టిస్తాం, రాష్ట్రాన్ని మరి సింగపూర్ చేస్తాం, మలేషియా చేస్తాం, ఇక్కడి నుంచి కూరగాయలు కడప నుంచి అమెరికాకి పంపిస్తాం, పాలని సింగపూర్ పంపిస్తామని చెప్పని మీరు చెప్పినటువంటి హామీల్ని అమలు చేయండి. కేవలం రాజధానిలో మీరు చేసినటువంటి ఇన్సైడ్ ట్రేడింగ్ని మళ్ళీ మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడానికి ఇప్పటికే ఈవీఎం మన జేసీబీ మిషన్లు పెట్టి ఓన్లీ గడ్డి చెత్త తొలగించడానికి కోట్ల రూపాయలు వెచ్చించారంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇప్పటికే ప్రజలు చూస్తూ ఉన్నారు. మీ రియల్ ఎస్టేట్ వ్యాపారానికి తప్ప ఎక్కడా కూడా మీరు ప్రజలకు ఉపయోగపడే పని చేయట్లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం మీద ప్రజలు ఆలోచిస్తూనే ఉన్నారు. ఒక్క పెన్షన్లకు మాత్రమే పసుపు టవల్ వేసుకుని జనాల్లోకి వెళ్ళి ఆ ఒక కార్యక్రమం తప్ప ఏ కార్యక్రమం అమలు చేయట్లేదు. ప్రజలు గమనించి ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 60 రోజులు కావస్తూ ఉంది. వాళ్ళు ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుండి కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని, సానుభూతి పరుల్ని, వైసీపీకి ఓట్లేసిన ప్రజల్ని కూడా దారుణంగా హింసిస్తూ అనేక 32 మర్డర్లు చేయడం జరిగింది. వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేస్తే ఎవరినైనా సరే హింసిస్తాం, ఎవడు బయటికి రాకోకుండా భయభ్రాంతులు చేద్దామని ఆలోచనతో ఈ 60 రోజుల నుండి కూడా వాళ్ళు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. రెడ్ బుక్ అని కాయించి అందులో వాళ్ళకి ఇష్టం లేనటువంటి పేర్లు నమోదు చేసుకొని గ్రామాల్లో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, మండలాల్లో కానివ్వండి, చురుకుగా తిరిగేటువంటి కార్యకర్తల్ని, నాయకుల్ని చిత్రహింసలు చేస్తూ ఉండి ఈ ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నాడంటే చాలా సిగ్గుచేటు. అలాగే రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం దగ్గర వెళ్ళి వాళ్ళు అవమానించే ఈ జాతిని అవమానించినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం వైఎస్ఆర్ పార్టీ తరఫున. భారతదేశంలోనే బ్రహ్మాండమైనటువంటి ఒక మహోన్నతమైనటువంటి విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రేమతో, ఆత్మీయతతో విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే వాళ్ళు చూడలేక, ఓర్వలేక ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసే అనేక కార్యక్రమాలకి అడ్డు తగులుతాకి ఓర్వలేని ఉద్దేశంతో ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహం దగ్గరికి వెళ్ళి వారి యొక్క ధ్వంసాలు చేయడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూసుకుంటే వాళ్ళకి రాజ్యాంగంగా వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. కానీ ఇలా చేస్తూ పోతే ప్రజలు తిరగబడక తప్పదు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఈ అరాచకాలు, అకృత్యాలు మానుకొని మీకు అధికారం ఇచ్చారు, చక్కగా పరిపాలించుకోండి, ప్రజల మన్ననలు పొందండి. అంతేగాని కార్యకర్తల మీద, ప్రతిపక్షమే ఉన్నామని మా మీద దౌర్జన్యాలు చేస్తే ఇవాళ ఒకటి పోతే.
బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్మృతివనంలో ప్రపంచ స్థాయిలోనే ఒక ఎత్తైనటువంటి అంబేద్కర్ గారి రూపాన్ని ఇక్కడ విజయవాడ లాంటి మహానగరంలో ప్రతిష్ఠించి రాజ్యాంగ నిర్మాత వారి చూపిన బాటలోనే ఈ రోజున ప్రజాస్వామ్యం నడుస్తుంది అనేటువంటి విధానాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచానికి తెలియజెప్పే విధంగా నడిబొడ్డున విజయవాడ మహానగరంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతివనాన్ని నిర్మించడం ద్వారా ఆయన వారి పట్ల ఉన్నటువంటి మంచి దాతృగుణాన్ని ప్రదర్శించారనే దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కార్యకర్తలుగా మనందరం కూడా గర్వించాలి. అదేవిధంగా ఈ రోజున రాష్ట్రంలో పరిపాలన మారింది. ఏదైనా చేయాలి అనుకుంటే గత ప్రభుత్వం కంటే ఇంకా మెరుగైనటువంటి సేవలు చేయాలి. కానీ ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని టచ్ చేసేటటువంటి దుర్మార్గపు చర్యని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఆ మహానుభావుని యొక్క ప్రతిమ వద్దకు వెళ్ళడమే బడుగు బలహీన వర్గాలను మీరు ద్వేషించినట్టుగా మేము భావిస్తూ ఈ రోజున విజయవాడ రూరల్ మండలం గన్నవరం నియోజకవర్గం తరఫున ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చి 60 రోజులు గడుస్తుంది. వాళ్ళు మరి గతంలో మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రకారంగా సూపర్ 6 పథకాల గురించి కానీ, వాలంటీర్లకు 10,000 ఇస్తామన్న పథకాల గురించి ఆలోచించకుండా మరి ఈ రాష్ట్రంలో నాకు ఓటే లేదనో, లేకపోతే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తనో, వైఎస్ఆర్ పార్టీ లీడర్ అనో చెప్పి వాళ్ళ మీద దాడులు చేయటం ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి నీచ రాజకీయాలకు నాంది పలుకుతున్నాడు. ఈ ప్రభుత్వం ప్రజలకు ఏదైనా మేలు చేయాలంటే ఆ పథకాలను అమలు చేయాలి. ఆ పథకాలను అమలు చేయలేక ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ మీద, నాయకుల మీద దాడులు చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.